Sammakka Sarakka ఈ ట్రైబల్ ఫెస్టివల్ ఇది. అది సంవత్సరం సంవత్సరం జరుగుతూ ఉంటుంది తెలంగాణ రాష్ట్రం ములుగు డిస్టిక్లో. ఇది పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో ఇక్కడ ఆనాడు ఫ్యూడల్స్ ట్రైబల్స్ని అణగొట్టి ట్రైబల్స్ ల్యాండ్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రయత్నించి అధిక శిస్తు వసూలు చేస్తే దానికి వ్యతిరేకంగా Sammakka Sarakka విల్లమ్ములు పట్టుకొని పోరాటం సాగించారు. ఆ విల్లమ్ములు జరిగిన పోరాటంలో ఆమె వాళ్ళిద్దరూ ప్రాణాలు అర్పించారు. The revolutionaries, విప్లవ మూర్తులు. వాళ్ళ త్యాగాలను గుర్తుంచుకొని ట్రైబల్స్ అంతా కూడా పండుగ చేసుకుంటుంటారు. ఇప్పుడు ఏం చేసింది, ఆమె వాళ్ళు దేవత అని అంటుంటారు. దేవతలు కాదు, వాళ్ళు మనుషులు. వాళ్ళు పోరాటం సాగించిన విప్లవ వీరులు, ట్రైబల్ కోసం ప్రాణాలు త్యాగం చేసిన విప్లవ మూర్తులు. వాళ్ళకి విప్లవ జోహార్లు అర్పించాలా, అందుకోసం మేము అప్పుడు వస్తూ ఉంటాం. ఇప్పుడు ఆనాడు ట్రైబల్స్ కోసం పోరాటం సాగించి మెమరీగా, జ్ఞాపకంగా మోడీ గవర్నమెంటు అడవి హక్కుల చట్టం మొత్తం మార్చేస్తూ ఉంది. అడవి హక్కుల చట్టం మార్చడమే కాదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను ఉపయోగించుకొని ఆమె ట్రైబల్ కాబట్టి ఆమె ద్వారా సంతకం చేయించి అటవీ హక్కుల చట్టాన్ని మార్చేసి ఇప్పుడు అడవుల్లో కార్పొరేట్ కంపెనీస్ రోడ్లు వేసుకోవచ్చు, తర్వాత రిసార్ట్ కట్టుకోవచ్చు, రాబోయే రోజు దాన్ని మినరల్స్ తవ్వుకుని బతకచ్చు. అందుకని దానికి అడ్డం ఉంటుందని చెప్పేసి ఆపరేషన్ కగారు పెట్టి ఇక్కడ నగరాన్ని చంపించేశారు. నగరాన్ని చంపిన తర్వాత ట్రైబల్స్ రక్షణ ఉండదు. ఇప్పుడు చట్టం మార్చేశారు. అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు పోరాటం సాగించిన స్ఫూర్తి మొత్తం కూడా మన గవర్నమెంట్లో, మన గవర్నమెంట్లో ఇంకా ఘోరంగా అది రాజుల చక్రవర్తుల కన్నా ఘోరమైన పద్ధతిలో పరిపాలిస్తూ ఉంది. అందుకని ఈ మేడారం సందర్భంగా సందర్భంగా ఈ ట్రైబల్ ఫెస్టివల్ సందర్భంగా సమ్మక్క సీతక్క పేరుతోటి ఇప్పుడు ఈ మోడీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ట్రైబల్స్ కూడా సమీకరించి పోరాటం సాగించి అడవి హక్కుల చట్టాలను రక్షించుకోవాలి, అడవిలో ఉన్నటువంటి గిరిజనులు రక్షించుకోవాలని మేము కోరుతా ఉన్నాం.